ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
ఓకేనా? ఇప్పుడు స్లోగన్, మా స్లోగన్,
మా ఇల్లు మా ఇల్లు మా ఇల్లు కూలగొడితే నష్టపరిహారం, కూలగొడితే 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 మా ఇల్లు కూలగొట్టొద్దు, మా ఇల్లు ఇంకా గట్టిగా రావాలి.
కూలగొట్టొద్దు, కూలగొట్టొద్దు, చేయాలి. Justice, justice, movie one justice, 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 justice.
మా ఆయన ప- పడిపోయిండు, మా పిల్లలు పడిపోయారు. ఎవరు పెడతారు మాకు బువ్వ పెడతాడు ఆయన వచ్చి? మేము పొద్దున్న లేచి ఐదు గంటల పనికి పోతాను నేను. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు, ఆ? ఐదు మంది పిల్లలు ఉన్నారు నాకు. ఎక్కడ కావాలి మేము? మా ఆయన ఇప్పుడు మంచంలో పడి ఇప్పుడు అది రోజులు అవుతుంది. మాకు హాస్పిటల్ పోతే హాస్పిటల్ లక్షలు అడుగుతుర్రు, లక్షలు ఎరకలు తేవాలా మేము? మాకు చే- నేను ఎంతగానో చేస్తా ఆడపిల్లని, ఇళ్ళల్లో పని, బట్టలు బాసనలు, పొద్దున నాలుగు గంటలకు వెళ్తాను నేను పనికి. ఎవరు చేస్తారు మాకు? నువ్వు వచ్చి ఇండ్లు కూడా నీకోసానికి మేము కట్టుకున్నది ఇండ్లు. మీకు ఏరే పని లేవా? మా గరీబుల మీద పడ్డరు ఎందుకు? మమ్మల్ని సావగొట్టండి కన్నా. నువ్వు ఇక్కడికి వచ్చినావు అనుకో, మేమే చేస్తాం అసలు. అందరం బస్సు బస్సు చేస్తాము, తీసుకొని పో.
సార్, అక్రమం అక్రమం అంటారు.
ఆ, అక్రమం తీసుకోలేము, డబ్బులు పట్టి కొన్నాం మేము.
సార్, అక్రమంగా అక్రమంగా అంటారు. ఎవరి దగ్గర మేము అక్రమంగా తీసుకున్నాం? పైసా పైసా గజం కింటాన్ లెక్కి ఇన్ని గజాలను కొనుక్కొని అందరం లేనోళ్ళం మేము. పొద్దున్న లేస్తే పనికి పోతాం. ఎట్లా అంటే పొద్దున్న లేస్తే మేము పనులలో పోతాం. ఆరు గంటలకు పోయినామంటే ఒక్కొక్కళ్ళం ఎనిమిది గంటలకు వస్తాం ఇళ్ళకి. మా పిల్లలు ఎక్కడ పోయారు, మా భర్త ఎక్కడ పోయారు, మేమేం చూసుకోము అవి. మేము పైసా పైసా కూడా బట్టి రేపు మా పిల్లల భవిష్యత్తుకు ఒక గూడు కావాలని గూడు సంపాదించుకున్నాం. ఇక్కడ ఆ ఉన్న గూడును కూడా మీరు వచ్చి ఈ బుల్డోజర్ వస్తుంది, ఆ బుల్డోజర్ వస్తుంది అంటే మాకున్న రోగాలు అక్కడ పెట్టేసి టెన్షన్లతో మేము ఎప్పుడు ఏమైతుందో తెలియదు. అసలు ఒక్కొక్కరికి నిన్న బీపీ షుగర్లు వచ్చేసి ఒక్కొక్కరికి హార్ట్ అటాక్, ఇప్పుడు ముగ్గురు హాస్పిటల్లో ఉన్నారు మా దగ్గర. లేనిపోని టెన్షన్లకి ఆ ఉన్న బీపీలు ఎక్కడ పోయినా కానీ మాకు ఉన్న టెన్షన్లకి మేము ఎప్పుడు ఏమైతామో తెలియదు. మాకు ఉన్న అప్పులే ఇంకా తీరలేవు.
ఏంటంటే
ఏ హాస్పిటల్ పోతే రెండు లక్షలు అడుగుతారు, మూడు లక్షలు అడుగుతారు. ఏడికి వాళ్ళు తేవాలి రెండు లక్షలు, మూడు లక్షలు?
ఈ రోజు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటుండు, తీసుకుపోయి మమ్మల్ని అడవిలేస్తే మేము ఏ డబుల్ బెడ్రూమ్ లో ఉంటాం? రేపు మాకు ఆ ఉపాధి ఎవరు ఇస్తారు అక్కడ? మేము ఆ డబుల్ బెడ్రూమ్ ఇస్తే అడవిలో లేస్తే మేము ఇక్కడ ఉపాధి ఈడ పని చేసుకొని బతుకుతాం.
ఇంట్లో పని
మేము మేము పొద్దున్న లేస్తే ఇక్కడ పని చేసుకొని బతుకుతాం. మేము మేము ఇక్కడ పని చేసుకొని బతుకుతాం సార్. మమ్మల్ని తీసుకుపోయి ఎక్కడ జనాలతో ఆట ఆడుతున్నారు.
ఈ రోజు ఈ రోజు ఈ- ఈ- ఈ రోజు మా గోల్నాక డివిజన్లోని తులసిరామ్ నగర్ లంకలో ఏదైతే మా పేద కుటుంబాలకి కృష్ణానగర్ కృష్ణానగర్ కానీ, తులసిరామ్ నగర్ కానీ, శాంతినగర్ కానీ, కమలానగర్ కానీ, అన్నపూర్ణ నగర్ కానీ, అంబేద్కర్ నగర్ కానీ, ఇక్కడ వరకు ప్రతి ఒక్క ఇంటికి మూసిగా అనుకున్నటువంటి ఇండ్లకు అన్నిటికీ వాళ్ళు ఏం అని పెట్టేసి డిమార్కేషన్ చేసిరని చెప్పి మా మా పేద ప్రజలు పొద్దున లేస్తే నిద్ర లేక ని- ఇవి ఏదైతే హైడ్రా హైడ్రా అనేది ఒక డ్రామా లాగా ఏర్పడి ఆ వాళ్ళు ఎక్కడో చేస్తూ పేద ఇళ్ళని అన్ని కూలగొడతాం అది అని వాళ్ళు టీవీలలో చూసి భయాందోళనకు గురవి రోజు అన్నం తినకుండా గత రెండు నెలల నుంచి వాళ్ళు బాగా ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళు రోజు రాత్రి పగలు నాకు ఫోన్లు చేస్తూ ఇబ్బందులకు గురవుతున్నామన్నా వీళ్ళందరూ కూర్చొని ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళందరూ కొనుక్కున్న జాగలువి, ఏదో కబ్జా చేసిన జాగాలు కాదు. ఆ కొనుక్కొని పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు రోజు కూలీనాలు చేసుకుంటూ రూపాయి రూపాయి కూడబెట్టుకుంటూ కొ- ఏ- అది ఆ రిక్షాలు దొక్కుంటూ ఇళ్ళలో పని చేసుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ పేద కుటుంబంలో నివసించినటువంటి వాళ్ళు ఏదో ఒక చిన్నది సొంత ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో రెండు రూపాయలు తక్కువ వస్తున్న ఉద్దేశంతో ఇక్కడ కొనుక్కోవడం జరిగింది. కొనుక్కొని వాళ్ళు నివసించడం జరిగింది. ఆ ఈ రోజు వచ్చి ఎవరో అప్పట్లో వేసినటువంటి వాళ్ళ లేఅవుట్లు ఎవరైతే వేసిరో వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు గతంలో. కానీ ఈ రోజు కట- ఏదో పేదలు రేకులు ఇల్లులు వేసుకొని చిన్న చిన్న ఇల్లులు గూడు నిర్మించుకొని వాళ్ళు నివసించుతున్నటువంటి ఇళ్ళని వాళ్ళని రోజు నిద్ర లేకుండా నిప్పులు లేకుండా వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో ఈ ఇళ్ళని తీసేస్తామంటే వీళ్ళు నిద్ర లేకుండా ఉన్నారు. ఈ ఏదైతే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ఎంబడే దీని మీద తీసుకొని తప్పకుండా మేము ఇక్కడే ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటాం. వీలైతే ఆత్మహత్యలు చేసుకొని కూడా సిద్ధంగా ఉన్నామని కూడా మా ప్రజల పక్షాన మేము నిలబడతామని కూడా ఈ గోల్నాక గోల్నాక డివిజన్ పక్షాన ప్రజల పక్షాన మేము నిలబడతాం అనుకునే విధంగా మేము అందరం ఇక్కడే ప్రజల పక్షాన ఇదే ప్రభుత్వం మీద ఉంటామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే పేద ఇళ్ళకు పేద పేదల ఇండ్లను తీసుకున్న తర్వాత పేదలు రోడ్ల మీద వేసేటంటే రోడ్డు మీద అంటే చావడానికి కదా వేయడము. ఆ ఉద్దేశంతో మీరు ఉన్నప్పుడు మేము డైరెక్ట్ చంపేయండి, అంతేగాని ఇవన్నీ ఎందుకు ఏమన్నా ఏదైతే మీరు ఇవన్నీ భయాందోళనకు గురి చేస్తున్నారో భయాందోళన.